నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
పరమ తండ్రి నిన్ను మేమి పరసకాలము, స్వరములెత్తి నిన్ను మేమి పరసకాలము, స్వరములెత్తి ఇంపుగాను స్మరణ చేతుము. పరమ తండ్రి నిన్ను మేమి పరసకాలము. నిరుపమాన దేవ నిన్ను నిరత ప్రేమతో, నిరుపమాన దేవ నిన్ను నిరత ప్రేమతో, హరువుగా స్తుతించు మేము హర్షరవముతో. పరమ తండ్రి నిన్ను మేమి పరసకాలము. అవని సంభ్రమములలోన నవలహించుము, అవని సంభ్రమములలోన నవలహించుము, అవసరముగా నీదు పలుకునవదరింతుము. పరమ తండ్రి నిన్ను మేమి పరసకాలము. వేయినాళ్ళు లోకములను వెలయ కంటెను, వేయినాళ్ళు లోకములను వెలయ కంటెను, శ్రేయమొక్కనాడు నిన్ను సేవ చేయుట. పరమ తండ్రి నిన్ను మేమి పరసకాలము. ఉచితమైన నీ గృహమున నచల భక్తితో, ఉచితమైన నీ గృహమున నచల భక్తితో, రుచిరమైన నీదు ప్రేమ రుచిని చూతుము. పరమ తండ్రి నిన్ను మేమి పరసకాలము. మనసునందు సత్యబోధ మనస్కరించుచు, మనసునందు సత్యబోధ మనస్కరించుచు, మరడు ధరణి విడము నీది ఉనికి పట్టును.
తండ్రి నిన్ను మేమే పరసకాలము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా ప్రతి దినము కూడా దేవుడు మనతో తన వాక్యము ద్వారా, తన భక్తుల జీవిత అనుభవాల ద్వారా మనతో మాట్లాడుతుండగా, దేవుని ప్రజగా, దేవుని ఎరిగిన ప్రజగా, దేవుని కలిగిన ప్రజగా దేవునిలో కొనసాగుతున్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ, ఆ దేవదేవుని మాటలు వినుటకు ఆశతో, ఆసక్తితో, శ్రద్ధగా రావాలని మరొకసారి విజ్ఞాపన చేస్తూ, రండి అందరం కలిసి ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన ధ్యానాంశముల బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి మాకు ప్రతిదినము ప్రభా బోధిస్తున్నారు. మీ ఉపదేశాలు మా జీవితానికి సాక్ష్యాలుగా, మా స్థితిగతులకు సాదృశ్యాలుగా మీరే మాకు వినిపిస్తుండగా ప్రభా ఆలకించి అన్వయించుకుని అనుసరించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. పదిహేనవ కీర్తన, సారీ పద్నాలుగవ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. పద్నాలుగవ కీర్తన. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు. ఈ కీర్తన కూడా దావీదు వ్రాసిన కీర్తనే. సందర్భాన్ని మనము నిర్దే నిర్దేశించడం కానీ నిర్ణయించడం కానీ కష్టం. కానీ దావీదు జీవిత అనుభవాల్లో దావీదు పొందిన అనేకమైన శ్రమలకు గల కారణం ఏంటంటే దేవుని చేత దావీదు ఎన్నిక చేయబడ్డాడు కాబట్టి. సో దావీదును ఎందుకు వ్యతిరేకించారంటే వ్యక్తిగతంగా దావీదు పట్ల లేకపోతే దావీదుకు ఎవరు శత్రువులు విరోధులు లేరు. He was after all a shepherd boy.
దేవుడు సౌలును తృణీకరించి దావీదును ఎన్నుకున్నాడంటే అది దేవుని ఎన్నిక, దేవుని ప్రణాళిక, దావీదు యొక్క ఆశ కాదు, ఆలోచన కాదు. మనకు ఆ వృత్తాంతం బాగా తెలుసు కాబట్టి వివరాల్లోనికి నేను వెళ్ళడం వెళ్ళడం లేదు. సో మిగతా వారందరినీ కూడా, తన తన సోదరులందరినీ కూడా పక్కకు తొలగించి నేను కోరుకున్నవాడు ఇతడే అంటూ దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. ఆ ఎన్నికను బట్టి దావీదు జీవితంలో అనేకమైన మార్పులు కలిగాయి. ప్రతి మార్పులో వ్యతిరేకత కలిగింది. ప్రతి మార్పులో ఆయనకు శత్రువులు తారసపడ్డారు. ప్రతి మార్పులో కూడా ఆయన్ను అనుక్షణం వేధించేవారు, బాధించేవారు, ప్రాణాలు తీసేవారు తయారయ్యారు. అంతకుముందు దావీదుకు ఆ పరిస్థితి లేదు. ఈ పరిచయాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ కీర్తనకు, పద్నాలుగవ కీర్తనకు నిర్దిష్టంగా ఒక కాల నిర్ణయాన్ని మనము చేయలేకపోయినప్పటికీ కూడా, సో ఆ మొదటి మాట దేవుడు లేడని బుద్ధిహీనులు అనే ఈ మాటను బట్టి దావీదును వ్యతిరేకించే వారు అందరూ కూడా దేవుని చిత్తాన్ని వ్యతిరేకిస్తున్నారు అన్న విషయాన్ని దావీదు ఈ మాటల ద్వారా వ్యక్తపరుస్తున్నాడు. ఎందుకంటే దావీదు దేవుని చేత ఎన్నిక చేయబడ్డాడు కాబట్టి ఆ ఎన్నిక చేయబడిన వ్యక్తిని తృణీకరించినప్పుడు, వ్యతిరేకించినప్పుడు, తోలనాడినప్పుడు, సంహరించాలన్నప్పుడు ఆ దేవుని పట్ల, దేవుని ఎన్నిక పట్ల వారికి గౌరవం లేదు సరికదా, దేవుని చేత ఎన్నిక చేయబడిన ఆ వ్యక్తిని సంహరించాలని ప్రయత్నం చేశారు. So ultimately all the enemies whoever they may be, వారికి దావీదు గురించి కాదు, దేవుని గురించిన భయము లేదు. దేవుని గురించిన వారి అవగాహనలు కానీ లేకపోతే ఆలోచనలు కానీ ఆ భయభక్తులు కలిగిన జీవితం మరి ఉన్నట్టుగా మనకు కనిపించదు. కాబట్టి దేవుడు లేడని బుద్ధిహీనులు, బుద్ధిహీనులు అనగా బుద్ధి లేనివారు. బైబిల్ గ్రంథంలో మరి చాలా తరచుగా బుద్ధిహీనులని, భక్తిహీనులని, అదే శక్తిహీనులని, బలహీనులని, జ్ఞానహీనులని ఇటువంటి పదాలు తరచుగా మనకు కనబడుతుంటాయి. అనగా ఏదైతే వారు లేరో వారు అనగా ఆ దయనీయ స్థితిలో ఉన్నారు, హీన స్థితిలో ఉన్నారు అని చెప్పడానికి బుద్ధిహీనులు, భక్తిహీనులు, శక్తిహీనులు అనే ఈ పదాలు తరచుగా మనకు వినిపిస్తూ ఉంటాయి. సో దేవుడు లేడు అనే భావన అంటే దేవుని పట్ల వారికి ఎటువంటి భయం లేదు, భక్తి లేదు.
కాబట్టి దైవ చిత్తాన్ని వారు వ్యతిరేకించే అనుభవాల మధ్య వారు కొనసాగుతున్నారు. సో వారు బహిరంగంగా, ఇంకొక విషయం, బహిరంగంగా దేవుడు లేడని చాటడం లేదు వారు. కొంతమంది నాస్తికులు ఉంటారు ఈ మధ్య మనకు చాలామంది తరచు తారసపడుతుంటారు. వివిధ మాధ్యమాల్లో వారు చాలా విపరీత ధోరణితో మాట్లాడుతూ ఉంటారు. దేవుని గురించిన వారికి అవగాహన సరిగా లేకపోవడం కానీ, లేకపోతే మరో కారణం కానీ, వారు పబ్లిక్ డిక్లరేషన్, దేవుడు లేడు అనే ఆ డిక్లరేషన్లోనికి వస్తుంటారు. కానీ ఇక్కడ రాయబడ్డ మాట పబ్లిక్ డిక్లరేషన్ కాదు, ఇంటర్నల్ ఫీలింగ్, హృదయములో అనుకొందురు. బయటికి భక్తి గలవారుగా ఉండవచ్చు, లేకపోతే బయటికి దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు ఉండవచ్చు, కానీ వారి క్రియల్లో కానీ, వారి తలంపుల్లో కానీ, వారి ఆలోచనల్లో కానీ దేవుని పట్ల ఎటువంటి భయము లేకపోవడం అది భక్తిహీనతకు సాదృశ్యం. అందుకే ఫియర్ ఆఫ్ the lord అనే మాటకు భయము అనే మాట తర్జుమా చేయకుండా భయభక్తులు అనే మాటను వాడారు. భయభక్తులు అనే మాట. కాబట్టి దేవుడు లేడని బయటికి ప్రకటించడం కాదు. కొంతమంది బయటికి అలా ప్రకటించేవారు అంతరంగంలో లోపల లోపల వారు దేవుని పట్ల ఒక రకమైన భావన కలిగి ఉంటారు, కొంత ఒక రకమైన భయం కూడా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి వారే తెలియకుండానే దేవుని పట్ల మరి తమ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తుంటారు, ప్రార్థన కూడా చేస్తూ ఉండవచ్చు. ఎందుకంటే వారికి జరిగిన వివిధ సంఘటనల నేపథ్యంలో ఆ భక్తి లేకపోతే ఆ భయము అనేది భక్తిని కలిగిస్తుంది. భయము అనేది భక్తిని కలిగిస్తుంది. బట్ అంతరంగంలో దేవుని పట్ల భయభక్తులు లేనివాడు బయటికి కనిపించినా కనిపించకపోయినా దేవుని చిత్తాన్ని వ్యతిరేకిస్తున్నాడన్న వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో ఆనాడు సౌలు కావచ్చు, మరెవరు మరొకరు కావచ్చు. సో మన జీవితాల్లో కూడా మన జీవితాల్లో కూడా ఈ భక్తిహీనత లేకపోతే బుద్ధిహీనత బుద్ధిహీనత దేవుడు లేడని ఇది తర్జుమాను ఒక విధంగా విశ్లేషిస్తే దేవుడు నాకు లేడు అని కూడా భావించే అవకాశం ఉంది. I'm God of my own. ఈ ఆస్తి నా నా సంపాదన, ఈ కుటుంబము నాది, ఈ పదవి నాది, అనగా సమస్తము నాది, నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి, నాకున్న వాటికి నేనే దేవుణ్ణి.
నాకు నేనే దేవునిగా భావించేవారు వాటన్నిటిని అనుగ్రహించిన దేవుణ్ణి తృణీకరించడం అనేది చాలా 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 వ్యక్తుల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనకు కనబడుతుంటుంది. ఒక మాటలో చెప్పాలంటే దేవుని ఆలయానికి వచ్చి ఆరాధించే ఆ వ్యక్తుల్లో చాలామంది మీ దేవుని పట్ల భయభక్తులు లేవు అంటే దానికి కారణం దేవుని పట్ల భయము లేకపోవడం, భక్తిహీనతకు సాదృశ్యం. If you are not giving due reverence to God, దేవునికి ఇవ్వ చెందవలసిన భక్తిని, గౌరవాన్ని, లేకపోతే దేవుని మాటకు తగిన విలువను మనం ఇవ్వకపోతే, అలాగే దేవుని చేత నిర్ణయించబడిన దైవోపదేశకులను, దేవుని సేవకులను తృణీకరించి, వ్యతిరేకించి, తమకిచ్చవచ్చినట్లుగా తీర్మానించి, ప్రవర్తించి, బాధించి, వేధించి, సో ఇటువంటి అనుభవాలన్నీ కూడా దేవుని సేవకుని పట్ల కాదు, ఆ సేవకుడు ఎవరి సేవకుడు అంటే దేవుని సేవకుడు కాబట్టి దేవుని పట్ల వారికి భక్తి లేదు, లేకపోతే బుద్ధి లేదు అనే మాటలు మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి దే వారి హృదయంలో నాకు లేడు దేవుడు అనే మాట, లేకపోతే అసలు అసలు దేవుడే లేడు, దేవుడు దేవుడు లేడు అనే భావన ఎవరికి ఉంటుందంటే బుద్ధిహీనులకు ఉంటుంది అనే విషయాన్ని అక్కడ తెలియచేస్తున్నారు. సో ఎక్కడ అనుకుంటున్నారంటే తమ హృదయంలో అనుకుంటున్నారు. అనగా వారి హృదయాల్లో దేవునికి స్థానం లేదు. వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడు ఒకడును లేడు అనే భావన కూడా అక్కడ చాలా స్పష్టంగా కనబడుతోంది. మేలు చేయువాడు ఒకడును లేడు అనగా కీపింగ్ గాడ్ అసైడ్, దేవుణ్ణి పక్కకు పెట్టి మాకు దేవుడు అవసరం లేదు అనే భావన వారి హృదయాల్లో ఉంటుంది. మరి ఇది మరి ఎంతటి ఆ ప్రమాదకరం అంటే, ఎప్పుడైతే మన హృదయాల్లో దేవుడు లేడు అనే భావన వస్తుందో ఇమ్మీడియట్గా ఆ హృదయంలో లోకము ప్రవేశిస్తుంది, అనగా అపవాది ప్రవేశిస్తుంది. నేనే దేవుణ్ణి, నాకు నేనే దేవుణ్ణి అనే భావన అది అపవాది ద్వారా కలిగించబడే భావన. కాబట్టి దేవుణ్ణి ఎప్పుడైతే తృణీకరిస్తామో ఆటోమేటిక్గా అపవాది చేత మనము స్వాధీనపరచబడతాం స్వాధీనపరచబడతాం.
ఆ హృదయంలో ఉండవలసిన దేవుడు ఎప్పుడైతే నీ నా హృదయంలో దేవుడు లేడని భావిస్తామో అక్కడ ఎవరుంటారంటే అపవాది సంబంధమైన శక్తి ప్రభావాలు ఉంటాయి. అందుకే మార్కు సువార్తలో ఆ ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు వచనాల్లో మనిషి హృదయంలో నుంచి వచ్చేవి అపవిత్రపరుస్తాయంటాడు. మనిషి హృదయం నుంచి ఏమొస్తాయండి? దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, చాలా పెద్ద లిస్ట్ ఉంది. ఈ చెడ్డవన్నీ లోపల నుంచియే బయటికి వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి? హృదయంలో నుంచి వస్తాయి. ఎందుకు వస్తాయి? అక్కడ దేవుడు లేడు కాబట్టి, దేవుని భయము లేదు కాబట్టి, దేవుడు అక్కడ నివసించలేడు కాబట్టి. పౌలు భక్తుడు అంటాడు, హృదయము దేవుని ఆలయం అంటాడు, దేవుని ఆత్మ మీలో నివసిస్తుంది అంటాడు. సో దేవుని పట్ల భయము లేనప్పుడు, ఆ బుద్ధిహీనత భక్తిహీనత మనం వ్యక్తపరుస్తున్నప్పుడు, దేవుని గురించిన ఆ జ్ఞానము లేనప్పుడు అది బుద్ధిహీనత అవుతుంది. ఆ బుద్ధిహీనత ఏం చేస్తుందంటే దేవుణ్ణి లోనికి రానివ్వదు, తద్వారా లోకము లోపల ఉంటుంది. ఆ లోకము ఆ వ్యక్తిని అపవిత్రపరుస్తుంది. అందుకే వారందరూ చెడిపోయిన వారు, they were all corrupt అనే మాటలు చాలా స్పష్టంగా అక్కడ కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే దేవునికి మనము అవకాశం ఇవ్వము, దేవుని ప్రజలమండి మనం, ఆయన పాలించు ప్రజలుగా, ఆయన మేపు గొర్రెలుగా, ఆయనలో కొనసాగవలసిన వారముగా దేవుని చేత ఎన్నిక చేయబడ్డాం. మర్చిపోవద్దు. దేవుని గురించిన ఎరుక ప్రతి వ్యక్తికి ఉంది మన మనలో, అనగా క్రైస్తవ సమాజంలో. ఎరిగిన మనము దేవుని కలిగి ఉన్నామా లేదా ఒకసారి ప్రశ్నించుకోవాలి. We all know Christ. Do we have Christ in us? ఎరుగుట సరిపోదండి, కలిగి ఉండాలి. క్రైస్తవేతర ప్రపంచం కూడా యేసుక్రీస్తు గురించి వారికి తెలుసు. They know. చాలా సందర్భాల్లో ఆయా వేదికల మీద దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని వాళ్ళు వల్లెవేస్తుంటారు. They all know. So it is not knowing God, it is having God. దేవుని కలిగి ఉండాలి. ఆ దేవుని గురించి ఎరుక, పరిజ్ఞానం కలిగి ఉండాలి. అందుకే అక్కడ బుద్ధిహీనులు అనే మాట వాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే most of the ethics sorry atheists దేవుడు లేడు అని చెప్పే ఈ వాదన కలిగిన వారు, ఈ వాదన కలిగిన వారందరూ సైన్స్ను బట్టి, అనగా వారికి ఉన్న మేధాశక్తిని బట్టి వారు దేవుని ఉనికిని ప్రశ్నిస్తుంటారు. అనగా వారి జ్ఞానాన్ని బట్టి దేవుణ్ణి కనుగొనాలని ప్రయత్నం చేసి ఆ జ్ఞానములో ఉంచి దేవుని కనుగొనడానికి చేసే ప్రయత్నంలో వారు విఫలమైపోయి దేవుడి లేడు అంటుంటారు. అనగా వారికి ఉన్న జ్ఞానము వారికి దేవుని కనపరచలేదు. వారికి ఉన్న జ్ఞానములో దేవుణ్ణి వెతికారు. అందుకే బుద్ధిహీనులు అనే మాట వాడారు. దేవుని కనుగొనేంత బుద్ధి వారికి లేదు, దేవుని కనుగొనేంత జ్ఞానం వారికి లేదు. అందుకే వారు నాస్తికులుగా మారారు. వారు వారు సైన్స్ను బట్టి లేకపోతే మిగతా వాటిని బట్టి వాటిలో వాటి పరిశోధనలోంచి ఎంత అవివేకం అంటే, దేవుడి సృష్టికర్త, ఈ సమస్తాన్ని సృష్టించిన వాడు, ఆ సృష్టికర్తను నీ జ్ఞానంలోంచి కనుగొనాలని ప్రయత్నం చేస్తున్నావు. నిన్ను సృష్టించిన జ్ఞానం ఆయనది. ఆ జ్ఞానంలోంచి ఆయన్ను కనుగొనటానికి, ఆయన ఎవరో తెలుసుకోవడానికి, ఆయన ఆశ్రయించడానికి బదులుగా నీ జ్ఞానం నుంచి ఆయన ఎవరో కనుగొనడానికి నీవు ప్రయోగాలు చేస్తున్నావు, ప్రయత్నాలు చేస్తున్నావు, విఫలమయ్యే దేవుడే లేడు అంటున్నావు, దేవుడే లేడు అంటున్నావు. అనగా వారి జ్ఞానము కానీ బుద్ధి కానీ దేవుని కనుగొనటానికి ఏమాత్రం ఉపయోగపడలేదు. They could not find God with their own understanding or investigations. వారి ప్రయత్నాల ద్వారా, వారి ప్రయోగాల ద్వారా. అందుకే వారిని బుద్ధిహీనులు అనే మాట వాడారు. రేపు కూడా ఈ వాక్య భాగాన్ని కంటిన్యూ చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి నీవు మమ్మను ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక వర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మేము నేర్చుకుంటున్నాం. మరి ఈనాటి వాక్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, పరమ బోధకుడు నీవు గనక, నీవు బోధిస్తున్నావు గనక నిన్ను గురించిన ఎరుక మేము కలిగి ఉండుటకు, ఆ రీతిగా నిన్ను తెలుసుకొని నిన్ను మాలోనికి స్వాగతించి నీ ద్వారా ప్రభు ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని పొందుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.